ఉద్యోగం కోసం వెతికి వెతికి విసిగిపోయావే. నువ్వు ఏ పాయింట్కి రావాలంటే చచ్చిపోవటం కాదు, ఆయన ఎదుట మోకాళ్ళుంచి సాష్టాంగపడి కూర్చొని ఒక అరగంట సేపు దేవుని సన్నిధిలో నీ మనసు విప్పి, నా ప్రయత్నం అంతా చేశా, కానీ నాకు ఉద్యోగమే నా బతుకులో కలగట్లా, నీ ఉద్దేశం ఏంటో నాకు తెలియపరచు దేవా. దేవుని ఉద్దేశం నువ్వు ఇంకొకళ్ళ దగ్గర ఉద్యోగం చేసి నెల నెలకి జీతం సంపాదించుకోవాలి అనేది నీ ఉద్దేశం. దేవుని ఉద్దేశం అయితే ఖచ్చితంగా నీకు ఉద్యోగం ఇచ్చి ఉండేవాడు. ఒకవేళ నీకు ఉద్యోగం కలగకపోతే దేవునితో నువ్వు అడుగు, నీ చిత్తం ఏంటో నేను చేయడానికి రెడీ దేవా. అది మీ అమ్మ ద్వారా దేవుడు మాట్లాడిస్తాడు, మీ నాన్న ద్వారా మాట్లాడిస్తాడు, దేవుని కృపలను నా ద్వారా మాట్లాడిస్తాడు, నా తమ్ముడు ద్వారా మాట్లాడిస్తాడు, యూట్యూబ్లో ఉన్న దైవజనుల ద్వారా, టీవీలో ఉన్న దైవజనుల ద్వారా నీతో మాట్లాడిస్తాడు. నువ్వు అది విధేయత చూపెట్టడానికి రెడీ అయితే నీకు దేవుడు నూతన మార్గాలు నీ కొరకైనా తెరుస్తానికి రెడీ. నీ ఉద్దేశం ఏ కంపెనీలో ఉద్యోగం చేసి జీతం సంపాదించుకోవటం, ఒక గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం చేసి జీతం సంపాదించుకోవటం, ఒక ప్రైవేట్ ఆఫీసులో ఉద్యోగం చేసి జీతం సంపాదించుకోవటం. కానీ దేవుని ఉద్దేశం నువ్వు ఇంకొకరి దగ్గర జీతం తీసుకోవటం కాదు, నువ్వే పది మందికి జీతం ఇవ్వాలి అని, నువ్వే యేసునామములో ఒక వంద మందికి జీతం ఇవ్వాలి అని, నువ్వే ఒక వెయ్యి మందికి జీతం ఇవ్వాలి అని, నువ్వే ఒక పదివేల మందికి జీతం ఇవ్వాలి అని, నువ్వే ఒక లక్ష మందికి జీతం ఇవ్వాలి అని, నువ్వే ఒక పది లక్షల మందికి జీతం ఇవ్వాలని. అది దేవుని చిత్తం అయితే ప్రతి మార్గాలైన మూసేస్తాడు ఆయన. ఆయన నిన్ను నిరుద్యోగిగా చెయ్యట్లా, ఆయన నిన్ను ప్రిపేర్ చేస్తున్నాడు. ఆయన ఆ స్థానం కోసం, ఉద్యోగాల కోసం వెంటాడాడు, వెంబడించాడు, వెంబడించాడు, వెంబడించాడు. ఉద్యోగం పోయింది, నిందపడింది. కానీ దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు. ఉద్యోగం రావాలా వద్దా? అందరికి వస్తున్న ఈయనకి మాత్రం రావట్లా. Is not rejecting you. ఆయన నిన్ను తృణీకరించట్లా. ఏం చేస్తున్నాడు? దారి మళ్ళిస్తున్నాడు. రెండు దేశాలకు అన్నం పెట్టేవాడుగా దేవుడు మార్చాడు.